పవర్ ఇంజనీర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం మంగళవారం సంగారెడ్డిలో ఘనంగా నిర్వహించారు ఈ సమావేశానికి రాష్ట్ర సెక్రటరీ జనరల్ పివిసి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సమావేశానికి సభ అధ్యక్షుడిగా మనోరంజన్ రెడ్డి వ్యవహరించారు కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డిస్కం కార్యవర్గ సభ్యులు పి శ్రీనివాసులు జె నరేష్ కుమార్ చంద్రశేఖర్ తాజుద్దీన్ బాబా ఎస్ రాజా దుర్గా ప్రసాద్ ఆర్ శ్రీధర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా రాష్ట్ర సెక్రటరీ జనరల్ సమక్షంలో సంగారెడ్డి మెదక్ జిల్లాల కొత్త కార్యవర్గాలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు కొత్తగా ఎన్నికైన కార్యవర్గం తమ బాధ్యతలను సమర్థంగా నిర్వహించి జిల్లాలో విద్యుత్ సరఫరా వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని సూచించారు విద్యుత్ శాఖలో ఉద్యోగుల సంక్షేమ కార్యక్రమాలు వసతులు సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం సంఘం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని బీసీ రెడ్డి హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఎస్ శ్రీనాథ్ భాస్కర్ రావు లక్ష్మీనారాయణ శ్రీనివాస్ పవర్ డిప్లొమా ఇంజనీర్లు విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు తెలంగాణ పవర్ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ప్రకాష్ జాదావత్ కార్యదర్శి సిద్ద కోశాధికారి రాజేశ్వర స్వామి కార్యనిర్వాహక అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి అశోక్ కుమార్లు ఎన్నికయ్యారు जोगपेट <laughs> तरवा తదుపరి ఇద్దరు అశోక్ గారికి తదుపరి అశోక్ గారికి తదుపరి మహిళా రిప్రజెంటేటివ్ అలిమేని గారికి फिर फिर सरपंच हुए और उससे बात के सवाल हो गए समिति और मंडल ने नाम मेरा बंद इजाजत का बट आदमी करके दो दो वाले सरपंच राइट प्लीज चिंता రేవో సారే ఉండని కదా అక్కడ ఇచిక ఆన్సర్ ఏమైనా ఉంటాడేండి సారే ఇక్కడ చూడండి రాయ్ సార్ అందరికీ ఇక్కడ చూడండి ఓ సరేండి ఫర్ మోర్ ఫర్ మోర్ ఫాండి సార్ అదంతా కదా అండి అట్లా జస్ట్ ప్రిటీ ఫార్మషన్ మీకు ఉపన్ చేసారు కదా రాయ్ సార్ వచ్చి మంచిగా రోజు పొద్దున్నే తొమ్మిది రెండే రావాలి మొత్తం డీ లిస్టులు ఇచ్చేయాలి పిల్లలకి ఏమేమి చేయాలని చెప్పాలి ఏ పుస్తకాన్ని చూసుకోవాలి అందరికి అసైన్ చేసిన తర్వాత ఏడీ గారి దగ్గరికి వస్తుండే సార్ రేపు మాకు కంపెనీలో జనరల్ సీఎండి గారిను డైరెక్టర్ కలవాలి మూడు గంటల కలుస్తాం ఆ టైంలో మీరు ఏమన్నా మీటింగ్ పెట్టేది ఉంటే ముందే చెప్పండి సార్ మీ మీటింగ్ అటెండ్ అయినా కానీ పెడతానని సచ్ వర్క్ అరే నాకు సెక్యూరిటీ సెక్యూరీ నేను సార్ అంటే లేదు నేను మా వాళ్ళని రివ్యూ చేసేటప్పుడు ఉండాలి కంపల్సరీ అతను వర్క్ కల్చర్ ఎలా ఉన్నాయో పొద్దున్న అసైన్మెంట్ చేస్తుంటే ఏదైనా పని ఉంటే పెట్టాడు పని లేకుంటే వాళ్ళు ఎమ్మెల్యే బారెడ్పల్లి అంతకుముందు సెక్షన్ అంతకుముందు ఒక ఏ ఉన్నప్పుడు రోజుకు ఒక సీఎండి దగ్గర కాంప్లైంట్ పోయేది న్యూసెన్స్గా గా ఉండేది దాన్ని ఎంత స్ట్రీమ్ లైన్ చేసినామంటే అసలు కాంప్లైంట్ పోకుండా తయారు చేసినాం సో నెక్స్ట్ టైం ఈజ్ వర్క్ నాకు అదృష్టంగా భావిస్తున్నాను ఆయన మళ్ళీ నాకు ఇంకోసారి నారపల్లి సెక్షన్ కదా కూడా ఉన్నప్పుడు మళ్ళీ నారపల్లి సెక్షన్కి వచ్చాడు ఆయన అన్నాడు చూడు నేను ఏమన్నా అంజలి అంచలి సార్ పెరిగిపోయినా అనేది ఎప్పుడైనా ఉంటుందమ్మా గ్రాడ్యుయేట్ అయితే మనం ఏ ఎగ్జామ్ రాశారు ఇస్ అ టఫెస్ట్ ఎగ్జామ్ ఆ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ కూడా గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్ లెవెల్లో ఉంటుంది అటువంటిప్పుడు అది పాస్ అయిన తక్కడక్కడ పోయి ఆ పాస్ ఇప్పుడు ఎప్పుడైనా సివిల్ సర్వీస్ ఉంటుంది ఐఏఎస్ ఉంటాడు నాన్ ఐఏఎస్ ఉంటాడు ఐఆర్ ఐఆర్ఎస్ ఉంటాడు అరే నీ ఐఏఎస్ రాలేదనుకుంటే నువ్వు మార్కులు రాలేదనో నువ్వు ఆ టెస్ట్ రాయలేదను ఏదో ఒకటి ఉంటుంది కదమ్మా సో నేను కోరుకునేది ఏంటంటే బీసీ రెడ్డి లాగా ప్రతి లీడర్ లీడర్ అనే కాదు ప్రతి ఎంప్లాయీ తన డ్యూటీ ఏంది అనేది ఫస్ట్ గుర్తించి తన విధి కర్తవ్యం చేసుకుంటూ నలుగురికి సహాయపడితే అప్పుడు సమస్త బాగుంటది మీకు కూడా అధికారులు అండదండలుగా ఉంటారు బీజిరెడ్డి ఒక పాయింట్ చెప్పిండు వర్క్ పాపం మాత్రం చాలా ఏర్ అవుతారు చెప్పిండు ఈ సమస్యలు కనుక తెలిస్తే మీ డిస్కౌంట్ ఏం సమస్యలు ఉండదు ఇక్కడ ఏ సర్కిల్ పోయినా ఇంతకంటే బిజీ చేయలే సిద్ధి అన్ని సమస్యలు చెప్పేసి కాబట్టి అదే కాకుండా ఫస్ట్ ఆగస్ట్ నాడు మరి చాలామంది మిత్రులు నా రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చినందుకు మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఆ రోజు వచ్చిన దానికంటే మళ్ళీ మరొకసారి మళ్ళీ రిటైర్మెంట్ ఫంక్షన్ చేసింది నాకు డౌట్ వచ్చింది ఆ రోజు అయినా ఈ రోజు అవుతున్నాను రిటైర్మెంట్ సో ఈ తెలంగాణ పవర్ డిప్లమ్ అసోసియేషన్ లో ఈ ఎలక్షన్స్ ఏదైతే వాళ్ళు జరిగినవో ఇది చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్ ఎందుకంటే మెయిన్ లీడర్స్ అంతా కూడా రిటైర్ అయిపోయినారు మరి ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా ఎన్నుకోబడినటువంటి కార్యభగ్యం ఏదైతే ఉన్నదో సమస్యల పైన ఒక అవగాహన ఏర్పరచుకోవాల్సిన మొట్టమొదటి ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ ఆఫీస్ బెల్స్ ఒక మెంబర్కి ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య డివిజన్ లెవెల్లో సాల్వ్ అవుతుందా సర్కిల్ లెవెల్లో సాల్వ్ అవుతుందా లేదంటే చీఫ్ ఇంజనీర్ దగ్గర సాల్వ్ అవుతుందా డిస్కమ్ లెవెల్లో చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఆఫీస్ పేరెంట్స్ పైన ఉంటుంది అదే కాకుండా ఆఫీస్ పేరెంట్స్ అయితే ఇలా ఎన్నుకోబడ్డారో వారికి మొదటగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఏదైతే ఆర్గనైజేషన్లో పనిచేస్తారో అఫీషియల్ గా సబ్ ఇంజనీట్స్ కావచ్చు ఏఈస్ కావచ్చు వారు చక్కగా పనిచేసినప్పుడే మరి మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఎస్సీ కానీ అక్కడున్న డిఈ కానీ మనం చక్కగా పనిచేసినప్పుడే మరి మనకు రెస్పాన్స్ ఇచ్చేటువంటి యొక్క అవకాశాలు కూడా మరి ఎక్కువ ఉంటాయని చెప్పేసి వాళ్ళ సందర్భంగా నేను జ్ఞాపకం చేస్తున్నా ఏదైనా ఒక సమస్యని తీసుకొని పోయినందుకు మేనేజ్మెంట్ దగ్గర పోయినప్పుడు ఇన్ డీటెయిల్గా స్టడీ చేయాలి స్టడీ చేసి ఇప్పుడు ఏపుల్ టు కన్విన్స్ ది మేనేజ్మెంట్ అక్కడ సంబంధం లేదు సమస్య సాల్వ్ అవుతుందా కాదనేది సమస్య కాద ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మస్ట్ థర్లీ ప్రిపేర్ ది సబ్జెక్ట్ దాంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ కావాలి ఇన్వాల్వ్ కాకుండా నీ ఒకటి అడితో ఆయన ఒకటి చెప్తాడు అదొకటి చెప్తాడు